కేంద్ర ప్రభుత్వం డిసింవెస్ట్మెంట్ అనే వాళ్ళ దానికి ఒక పథకం, దీపం పథకం అని ఒక పేరు పెట్టి డిసింవెస్ట్మెంట్ అని వంద శాతం ప్రభుత్వ పెట్టుబడులు వెనక్కి తీసుకోవాలి అని చెప్పి రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోనే వాళ్ళు నిర్ణయం తీసుకొని కరోనా లాంటి ఆ టైంలోనే ఆ దిశగా ముందుకెళ్లే క్రమంలో విశాఖ స్టీల్ను కూడా ప్రైవేటీకరిస్తాము అని చెప్పి కేంద్రం ప్రకటించిన తర్వాత అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ వాళ్ళ మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడవకపోయినా కేంద్రం దగ్గరికి వెళ్ళారు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా అయితే ఒత్తిడి తీసుకురాగలిగారు, ఆపగలిగారు. దీనికి సొంత గనులు కేటాయించండి అని చెప్పి సపరేట్గా లేఖలు రాశారు. లేఖలతో ఆగిపోలేదు, అసెంబ్లీ కూడా తీర్మానం చేసింది, ఒక రెజల్యూషన్ పాస్ చేశారు వాళ్ళు. అప్పుడు కార్మిక సంఘ నాయకులతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా వాళ్ళతో మాట్లాడారు. సో మొత్తం మీద అప్పుడు ప్రభుత్వం ఏమేమైతే ప్రెజర్ చేసి ఇది ప్రైవేట్ పరం కాకుండా ఆపచ్చో అన్ని ప్రెజర్స్ చేశారు. ప్రైవేట్ పరం కాకుండా అయితే ఆపగలిగారు కంప్లీట్గా. వాళ్ళు అప్పుడు ఆపగలిగినందువల్లే ఇప్పుడు విశాఖ స్టీల్కి సంబంధించి ప్రైవేట్ పరం కాకుండా ఉన్న వాళ్ళు ఇంకేమైనా కనుక కేంద్రం దీనికి ఏమైనా ప్యాకేజీలు ప్రకటించినా ఉద్దీపన ప్యాకేజీలు లాంటివి అలా ప్రకటించడానికి కేంద్రం వాళ్ళు తీసుకునే నిర్ణయం పూర్తిగా వెనక్కి పో పోయే విధంగా చేయడానికి ఒక ఆప్షన్ రెడీగానే ఉంది ఇప్పుడు ఉన్న వాళ్ళకి. ఒకవేళ ఇంతకుముందే ప్రైవేటైజేషన్ అయిపోయినట్టే చేయగలిగింది ఏం లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ గట్టిగానే ఆపారు. ఇదే విషయాన్ని నేను చెప్పడం మీరు చెప్పడం కాదు, తాజాగా మీడియాతో మాట్లాడినటువంటి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి ఎవరైతే ఉన్నారో కుమారస్వామి గారు కూడా ఇంతకు ముందు కూడా చెప్పారు. కుమారస్వామి గారు మీడియా సమావేశంలోనే చెప్పారు, మేము డిస్ఇన్వెస్ట్మెంట్ కింద దీన్ని ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే జగన్ ప్రభుత్వం, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేయకూడదని చెప్పి లేఖలు రావడమే కాకుండా లేఖ రాయడమే కాకుండా ఏకంగా అసెంబ్లీలోనే ఒక రెజల్యూషన్ పాస్ చేశారు. ఒక రెజల్యూషన్ పాస్ చేశారు కాబట్టి ఆప ఆగాల్సి వచ్చింది అని. సో అప్పుడు ప్రభుత్వం అయితే డెఫినెట్లీ ఒత్తిడి తెచ్చింది ప్రైవేటైజేషన్ కాకుండా. అండ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం ఆ పార్టీల మీద ఆధారపడే కేంద్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది కాబట్టి వీళ్ళు కూడా వాటిని ఉపయోగించుకొని విశాఖ స్టీల్ని అయితే బయటపడే మార్గాలను అన్వేషించే క్రమంలో ఇప్పుడు ఒక ప్యాకేజీ అయితే ప్రకటించినట్లున్నారు. వీళ్ళు ఇదే బలాన్ని లేకుంటే వీళ్ళకు ఉన్నటువంటి ఇప్పుడున్న అవకాశాన్ని ఉపయోగించుకొని దాన్ని కనుక క్యాపిటివ్ మైన్స్ కనుక కేటాయించేటట్లు చేస్తే ఇంకా మేలు చేసిన వాళ్ళు అవుతారు విశాఖ స్టీల్కి.